టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మపై మాజీ క్రికెటర్ సంజయ్ మంజ్రేకర్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆస్ట్రేలియాతో నాలుగో టెస్టులో రోహిత్ శర్మ ఓపెనర్గా బరిలోకి దిగడాన్ని తప్పుపట్టాడు. తన స్వార్థం కోసం ఫామ్లో ఉన్న కేఎల్ రాహుల్ను డిస్టర్బ్ చేశాడని మండిపడ్డాడు. మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో ఓపెనర్గా బరిలోకి దిగిన రోహిత్ శర్మ 5 బంతుల్లో 3 పరుగులే చేసి చెత్త షాట్ ఆడి వెనుదిరిగాడు. ఫస్ట్ డౌన్లో బ్యాటింగ్ వచ్చిన కేఎల్ రాహుల్ 42 బంతుల్లో 3 ఫోర్లతో 24 పరుగుల మీద బ్యాటింగ్ చేశాడు. కానీ కమింగ్స్ వేసిన స్టన్నింగ్ డెలివరీకి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దాంతో ఓపెనర్గా బరిలోకి దిగి విఫలమైన రోహిత్ శర్మపై సంజయ్ మంజ్రేకర్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆస్ట్రేలియా గడ్డపై అద్భుతంగా ఆడిన ఆటగాళ్లకు ఎప్పుడైనా ఎక్కువ మర్యాద దక్కుతుంది. ఈ సిరీస్లో team India best batter KL Rahul top ఆర్డర్లో అతను నిలకడగా పరుగులు చేశాడు. రికార్డు భాగస్వామ్యాన్ని అందించాడు. కానీ రోహిత్ శర్మను ఫామ్లోకి తీసుకొచ్చేందుకు రాహుల్ను టీమిండియా మేనేజ్మెంట్ ఓపెనర్గా తప్పించింది. నా దృష్టిలో ఇది ఘోర తప్పిదం. మీడియా సమావేశంలో రోహిత్ అద్భుతంగా ఆడుతున్న జైస్వాల్, కేఎల్ రాహుల్ ఓపెనింగ్ జోడీని విడదీయనని చెప్పాడు. కానీ ఈ మ్యాచ్లో ఆ జోడీని విడదీసి రాహుల్ను డిస్టర్బ్ చేశాడు. ఇలా తన స్వార్థం కోసం రాహుల్ని ఇబ్బంది పెట్టడం సరికాదని సంజయ్ విమర్శించాడు.